ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము 97వ అధ్యాయం 11, 12 వచనాలు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామం బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడు చెప్తున్న మాట, నీతిమంతుల కొరకు వెలుగు. నీతి మార్గంలో ఉన్న వారి హృదయాలు ఎలా ఉంటాయి? యథార్థంగా ఉంటాయి. దేవుడు ఏమని పిలుస్తున్నారు? యథార్థ హృదయుల కొరకు, నీతిమంతుల కొరకు ఏమేమి విత్తబడి ఉన్నవి? వెలుగు, ఆనందమును. ఈ రెండు విత్తబడి ఉన్నవంట. ఆ రెండు ఉంటే వారి యొక్క జీవితం, విత్తబడిన వారి యొక్క జీవితం ఏ రీతిగా ఉంటుందో ఆలోచించుకోండి ప్రియమైన నా సహోదరి సహోదరులారా. ఎంత ఆనందం ఉంటుంది, ఎంత సంతోషం ఉంటుంది. ఆయన యొక్క వెలుగు, ఆయన యొక్క ఆనందము దేవుడు మనకి అనుగ్రహిస్తే, దేవుని కృపను బట్టి మన జీవితాల్లో వెలుగు, ఆనందము ఉంటే మన జీవితాలు ఎంతో ధన్యకరం అవుతాయి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో నెమ్మదిగా ఉంటుంది. కన్నీరు ఉండదు, కష్టాలు ఉండవు, సమస్యలు ఉండవు. అంత మాత్రమే కాకుండా ఈ 12వ వచనంలో నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి. ఎవరి యందు సంతోషించాలి? ఎవరెవరిని బట్టి? నీ బంధువులను బట్ట, నీ స్నేహితులను బట్ట, నీ యొక్క కుటుంబ సభ్యులను బట్ట? లేదు నా ప్రియమైన వార్లారా, యెహోవాయందు సంతోషించాలి. ఆయన చేసిన కార్యాలను బట్టి. ఆయన నిన్ను ఒక కుటుంబంగా చేశాడు. ఆ చేసినందుకు నువ్వు సంతోషించేది యెహోవాయందు సంతోషించాలి. ఆయన పరిశుద్ధ నామం బట్టి, ఆయన పరిశుద్ధ నామంను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పరిశుద్ధమైన నామం అయింది, ఘనమైన నామము, గొప్ప కార్యాలు చేసే నామము, నిన్ను స్వస్థపరిచే నామము, నిన్ను బలపరిచే నామము, నిన్ను సంతోషపెట్టే నామము, నిన్ను వెలుగులో నడిపించే నామము. ఆ పరిశుద్ధ నామం బట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ప్రతి చిన్న విషయానికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలా చెల్లించాలి? నువ్వు వెంటనే మోకరించి తండ్రి నీకు వందనాలయ్యా అనుకోవాలి. ఒకవేళ రోడ్డు మీద ఉన్నావా, యేసయ్యా నీకు వందనాలయ్యా, నువ్వు నాకు గొప్ప కార్యం చేసావు అని మనసులో దేవుని స్తుతించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయిపోయిందా? అక్కడికి అవ్వలేదు. ఇంటికి వచ్చాక మరలా మోకరించి ఆయన చేసిన కార్యాన్ని బట్టి మరలా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నువ్వు అవ్వదు అనుకున్నావు, అనుకున్న విషయం అయ్యింది, నువ్వు ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? అదే ఎవరైనా ఒక మనిషి చేస్తే ఎన్నిసార్లు చెప్తావు thanks thanks thanks, కనిపించినప్పుడల్లా thanks thanks చెప్తావు.
ఒకసారా రెండు సార్లా లెక్క ఉంటుందా? ఉండదు. నువ్వు చెప్పిన thanks నువ్వు మర్చిపోతావు. మరి గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు, నాకు ఇది అసాధ్యము, నా వల్ల కాదు, నేను చెయ్యలేను అన్న పని దేవుడు చేస్తే నువ్వు ఎన్నిసార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? నా ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించుకుందాం. మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లిస్తే ఆయన ఇంకా నీ జీవితంలో ఇంకా ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు చేసే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడు ఆయన నమ్ముకున్న వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు. నా జీవితంలో నేను ఇప్పటి వరకు ఎన్నో చూస్తున్నాను. దేవుడు నాకు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు నా జీవితంలో. ఆయన ఎంతో ప్రేమిస్తూ, నడిపిస్తూ, పోషిస్తూ నన్ను, నా కుటుంబాన్ని, అలాగే వాక్యం వింటున్న మనందరినీ ఆయన ఒక ఉచితమైన కృపతో మనల్ని ప్రేమిస్తున్నాడు కదా. మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లించే వారి యొక్క జాబితాలో మనం ఈరోజు నుంచి చేరదాం. ఆ అలవాటు లేకపోతే మనం అలవాటు చేసుకుందాం. ప్రతి విషయంలోనూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన కొనియాడుతూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన ప్రేమిస్తూ మనం ముందుకు సాగిపోదాం. మన జీవితంలో దేవుడు మరిన్ని గొప్ప కార్యాలు చేస్తూ నిన్ను సాక్షిగా నిలబెడతాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, వెలుగు ప్రభా నాయన, ఆనందము మా యొక్క హృదయాల్లో విత్తబడిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. నువ్వు వెలుగును అనుగ్రహించావు, ఆనందంను అనుగ్రహించావు అయ్యా తండ్రి. కేవలం అది నీ ప్రేమ అయ్యా తండ్రి. నాయన, నిన్ను ఎన్నిసార్లు స్తుతించినా, ఎన్నిసార్లు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా మా రుణం తీరదయ్యా తండ్రి. గొప్ప దేవా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. నీ దీవెనతో నింపండి అయ్యా. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభువా. తండ్రి, నువ్వు చేస్తున్న సకల కార్యాలను బట్టి ప్రభు సాక్షులుగా నిలబెడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.